పశ్చిమగోదావరి జిల్లా కాళ్ల మండలం సిసలి గ్రామంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామ దేవత పోలేరమ్మ ఆలయం పక్కన ఉన్న పోరంబోకు స్థలం విషయంలో మొదలైన వివాదం తారాస్థాయికి చేరుకుంది. ఆలయం ఎదురుగా ఉన్న అంగన్వాడీ మధ్యలో ఉన్న పోరంబోకు స్థలం విషయమై జరిగిన వివాదం చిలికి చిలికి గానివానలా మారింది. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
అయితే సీసలి గ్రామంలో గత కొన్నాళ్ళ నుంచి పోలేరమ్మ అమ్మవారి గుడి గురించి గొడవలు జరగడం జరుగుతుంది. అయితే అది సదరు అందరూ కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మాట్లాడుకుందామని ఒక్కసారిగా వాళ్ళ జనాన్ని ముందుగానే పోజేసుకుని మూడు వందల మంది మా ఎస్సీ కాలనీ మీద పడిపోయి మొత్తం అందరిని కొట్టడం జరిగింది. కొట్టడం కాకుండా అంబేద్కర్ బ్యానర్లో ఫ్లెక్సీలు అవన్నీ చింపేసి మొత్తం విచ్చలవిడిగా చేశారు. దానికి సంబంధించి నాయకులు మేము కూర్చుని మాట్లాడుకున్నాం, దాన్ని పెద్ద రచ్చ చేసి గొడవ చేసి ఇంత కారణం కొట్టుకునే దాకా ఎలా తీసుకెళ్లారు. అయితే గత ప్రభుత్వం దీన్ని ముందుగానే తక్షణంగా పరిష్కరించి ఎటువంటి గొడవలు లేకుండా సామరస్యంతో చే చేసుకుందామని మేము అనుకున్నాం. అయితే వాళ్ళు ముందుగా ఆలోచించుకుని మా మీద దాడి చేయడం జరిగింది. కాబట్టి అధికారులందరూ దీన్ని స్పందించి ఎస్సీలు అనేటప్పటికీ కొంచెం సులభంగా చూస్తున్నారు అందరూ. ఎస్సీ పేటలో కొనేటప్పటికి మీరెవర్రా మా మీద దౌర్జన్యం చేయడానికి అని చెప్పేసి మన మీద ఎదురు తిరగడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు స్పందించి మాకు న్యాయం చేయండి. మా గ్రామానికి ఎటువంటి థ్రెడ్ లేకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళు మాట్లాడి వాళ్ళతో అధికారులతో మాట్లాడి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముందు నుంచి కూడా ఇదే కోరాము. కాకపోతే వాళ్ళు గొడవకు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇంత గొడవ జరిగింది కారణం. కాబట్టి అంబేద్కర్ కమిటీ కమిటీ ఉంది కాబట్టి కమిటీ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాకు తగిన చర్యలు తీసుకుని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని మాకు జరిగిన న్యాయం చేయాలని మా ఎస్సీ సంఘాలు కోరుతున్నాయి. కాబట్టి ఈ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ స్పందించి మాకు తగిన న్యాయం జరిగించాలని చెప్పేసి నా కమిటీ తరపున మా పెద్దల తరపున మిమ్మల్ని కోరడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టి అందరూ కూడా రావాలని మేము ముందు మీ అందరికీ కోరుచున్నాం.